ఏమైందయ్యా?
ఫ్యాన్ బెల్ట్ తెగిపోయింది సార్, తీసుకొచ్చేయడానికి ఒక గంట పడుతుంది.
శుభమాని పెళ్లికెళ్తుంటే ఇదేంటండి?
ఏం చేస్తాం, ఒక పని చేయి, నువ్వు అమ్మాయిని తీసుకుని ఆటోలో వెళ్ళిపో, నేను ఈ సామాన్ తీసుకుని వేరే ఆటోలో వస్తా. అదిగో ఆటో వస్తుంది. ఆటో ఆపు ఆపు. అష్టలక్ష్మి గుడికి వస్తావా?
ఎక్కండి.
ఎక్కండి.
మీరు వెంటనే వచ్చేయండి.
అలాగే, కాస్త తొందరగా తీసుకెళ్ళి బాబు.
ఇటెక్కడికి తీసుకెళ్తావయ్యా?
Short cut.
ఏంటయ్యా ఇక్కడ ఆపావు?
దామ్మా. పెళ్లికి ముందే ఈ పిల్లకి శోభనం గురించి చెబుదామని నువ్వు పోవే. ఆగు ఆగు ఆగవే, ఆగు, ఎక్కడికి వెళ్తావే? ఆగు ఆగు, ఎక్కడికి వెళ్తావే? ఆ పని నేను చేయాల్సి వస్తుంది.
గంగా!
నాన్న, నా పెళ్లి ఎప్పుడు? అమ్మా, నాన్న ఎందుకు ఏడుస్తున్నాడు? నువ్వు కొట్టావా?
పడుకో అమ్మా, పడుకో. ఒకసారి బయటికి రండి. అమ్మాయి మెంటల్ షాక్ తింది. మీరేం కంగారు పడకండి. ఓ రెండు నెలల పాటు షాక్ ట్రీట్మెంట్ ఇస్తే మళ్ళీ మామూలు మనిషి అవుతుంది.
వద్దు వద్దు డాక్టర్ గారు, మాకు ఆ కూతురు వద్దు, ఈ పిచ్చి పిల్లే కావాలి.
ఏమిటండి మీరు మాట్లాడేది? తండ్రి ఉండి.
తండ్రిని కాబట్టే దాన్ని మేలు కోరి చెప్తున్నాను. అది మళ్ళీ మామూలు మనిషి, తన జీవితం నాశనం అయిపోయిందని తెలిసి జీవితాంతం అది కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటే అది చూస్తూ మేము వద్దు డాక్టర్ గారు, వద్దు. దానికి గతం గుర్తుకు రాకుండా దాని అలా పిచ్చి పిల్లగానే ఉండనివ్వండి, సంతోషంగా బతకనివ్వండి, బతకనివ్వండి. ఇప్పుడు చెప్పండి బాబు, నా భార్య చేసింది మంచి పని కాదా?
చాలా మంచి పని.
మరి ఈ విషయం పోలీస్ రిపోర్ట్ ఇవ్వలేదా?
ఇస్తే ఏమవుతుంది బాబు? రకరకాల ప్రశ్నలు వేసి వేధిస్తారు. పత్రికల వాళ్ళు దాని ఫోటో తీసుకెళ్లి పేపర్లో వేస్తారు. మహిళా మండలి వాళ్ళు సానుభూతి చూపిస్తారు. రాజకీయ నాయకులు ఉపన్యాసాలు ఇస్తారు. దాంతో తెలియని వాళ్ళకు కూడా నా బిడ్డ పాడైపోయిందని తెలిసిపోతుంది. దానివల్ల నలుగురిలో నవ్వులు పాలవటం తప్ప దాని బతుకు ఏమైనా న్యాయం జరుగుతుందా? ఈ దేశంలో ఆడదాని మానానికి విలువ లేదు. రేప్ చేసిన మగాడికి ఏడేళ్ళు శిక్ష అయితే ఆడదానికి చచ్చేదాకా శిక్ష పడుతోంది. అసలు అసలు పరాయాడదాన్ని కామంతో చూసిన నా కొడుకుల్ని గుడ్లు పీకి గాడిద మీద ఊరేగించి ఆడవాళ్ళతో ఉమ్మేయించి అంగాన్ని నరికి నపుంసకుని చేసి నడి రోడ్డు మీద రాళ్లతో కొట్టి చంపేయాలి. అలా ఒక్క పది మందిని శిక్షించమనండి. అప్పుడా నా కొడుకులు పెళ్ళాం పక్కకి వెళ్ళటానికి కూడా భయపడి చేస్తారు. లేకపోతే చివరికి ఈ దేశంలో మగాణ్ణి కంటానికి కూడా ఆడది మిగలదు.
మరి ఆ పెళ్ళి?
ఇంత జరిగాక ఎవరు చేసుకుంటారు బాబు? ఆగిపోయింది.
అది ఆగిపోతే ఇంకో పెళ్లి చేయి.
చేయలేనమ్మా, ఈ పాపిష్టి తండ్రి ఈ జన్మలో నీకు పెళ్లి చేయలేడు.
ఎద్దవ రైలు స్టేషన్ కనపడితే చాలు మున్సిపాలిటీ ఎద్దులాగా ఆగిపోవడమే. యాభై పెట్లకు ఒకటే ఇంజిన్ ఏం లాగుద్ది? ఏ పెట్టుకో ఇంజిన్ దొబ్బించుకోవచ్చుగా, బుర్రకాయలు ఉండవు.
ఆటో నా సాబ్?
తెలుగులో దొబ్బించుకో.
ఆటో కావాలి.
ఆటో కావాలా? ఏం ఉందగా నీకు?
నాకా సాబ్, నీకు.
నాక ఎంతేంటి?
మీటర్ మీద ఐదు రూపాయలు.
మీటర్ మీద ఐదు రూపాయల సీపే. టేపు ఉందా నీ కాడ?
టేపు టేపు ఏమిటికి?
ఆటో కొలవడానికి.
ఆటో కొలుస్తావు ఎందుకు?
మరి పొడుగు ఎంత ఉందో ఎడల్పు ఎంత ఉందో చూసుకోకుండా కొనేస్తామేటి?
నేను ఆటో అంత అని చెప్పలే సార్.
మరి ఆటో కావాలా అన్నావు?
అబ్బా అమ్మనీకి కాదు సార్, ఎక్కనీకి.
ఎక్కడానికా? మరి జాగ్రత్తగా తీసుకెళ్తావా?
యాడికి పోవాలి?
మా అమ్మాయి గారి ఇంటికి, మా అల్లుడి దగ్గర.
మీ అమ్మాయి ఆడుంటది, అల్లుడి ఆడుంటాడు.
ఇద్దరు వాళ్ళింట్లోనే ఉంటారు.
దీని తల్లి
దాని తల్లి కోరమావుళ్ళు ఉంటారు.
ఏ అది కాదే, వాళ్ళిద్దరు ఆడుంటారు అంటున్నా.
వాళ్ళ ఇంట్లో హైదరాబాద్లో అని చెప్తున్నానా?
వాళ్ళు ఎక్కడా? ఏ పాగలగాడు పొద్దుగాల పొద్దుగాల పానం తింటుండు. అది కాదన్నా, ఇప్పుడు మన ఏం ఊరు?
నీది హైదరాబాద్, నాది కోరమావిడి.
సరే, ఇప్పుడు నేను కోరమావిడ వచ్చి మీ ఇల్లు కావాలనుకో, ఏం చేయాలి?
సెంటర్లోకి వచ్చి ఎండ గంటస్థమో వెంకటేశ్వరరావు గారు ఇల్లు ఎక్కడ అంటే ఎవడన్నా తీసుకొచ్చి గుమ్మంలో దింపేస్తాడు.
సరే, ఎవడు రాలేదనుకో, అప్పుడేం చేయాలి?
ఏయ్ గంటస్థమో వెంకటేశ్వరరావా అని పిలిచావనుకో, ఓయ్ అని పరిగెత్తుకొచ్చేస్తాను.
గట్లనా? సరే గట్లనే మీరు అల్లుడు వస్తాడేమో నేను కూడా చూస్తా.
అది నిజమే. ఏండోయ్ అల్లుడు గారండి, ఓయ్ వంశీ గారు, అడుగమ్మ అల్లుడు గారు పలికేసాడు. వస్తున్నాను వస్తున్నాను వస్తున్నానండి.
అవులగాడారా నమాజ్ సౌండ్ విని అల్లుడు పలికింది అంటాడు.
వంశీ, బయలుదేరు.
ఎక్కడికి రా?
పెళ్లి చూపులకి.
పెళ్లి చూపులా? ఇంత సడన్ గా మంచి చెడు చూసుకోకుండా?
మంచి పనికి మంచి రోజులతో పనిలేదురా.
పిల్ల బాగుంటుందా?
మనసుకు నచ్చింది.
చెప్పా పెట్టకుండా ఎప్పుడు చూసారు అమ్మాయిని?
రెండేళ్ల నుంచి చూస్తూనే ఉన్నాను.
రెండేళ్ల నుంచి లవ్లో పడి నాతో ఒక మాట అయినా చెప్పలేదంటే నిన్నేం చేయాలరా?
అమ్మాయిని చూసి నువ్వు ఓకే చేయాలి.
ఆ పిల్ల నాకు నచ్చకపోతే?
నా అంత దురదృష్టవంతుడు లేడనుకుంటాను.
నీ అదృష్టానికి నేను అడ్డుపడను రా. అమ్మాయి ఎలా ఉన్నా ఓకే చేస్తాను.
ప్రామిస్?
ప్రామిస్. ఇదేంట్రా ఇక్కడికి తీసుకొచ్చావు?
చెప్తాను పద. రామాంజనేయులు గారు, రామాంజనేయులు గారు, రామాంజనేయులు గారు.
ఏంటి బాబు?
మీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
అద్దె గురించా?
కాదు, మీ అమ్మాయి గురించి. గంగకు పెళ్లి చూపులు.
ఏ శివాజీ, నేను ఎలా ఉన్నాను?
ఆ మాట చెప్పాల్సింది నేను కాదు, వంశీ. రా. పెళ్లి కూతురు ఎలా ఉందిరా?
అంటే ఏంటి నువ్వు అనేది?
నువ్వు ఓకే చేయాల్సింది ఈ అమ్మాయినేరా.
నీకేమన్నా పిచ్చి పట్టిందా?
ఆ అమ్మాయి ఎలా ఉన్నా నువ్వు ఓకే చేస్తానని ప్రామిస్ చేశావు.
అందుకని ఈ పిల్లని చేసుకుంటావా? నేను చస్తే ఒప్పుకోను.
ఏ,
అది పిచ్చి పిల్ల కాదురా, పాడైపోయిన పిల్ల కూడా.
అందులో గంగ తప్పేం లేదుగా.
తప్పేవరిదైనా ఈ పిచ్చి పిల్లని చేసుకుని సుఖపడలేవరా?
పెళ్ళైతే పిచ్చి కుదురుతుందని నువ్వేగా చెప్పావు. పైగా గంగం చేసుకోమని ఎన్నోసార్లు చెప్పావు.
అవి అవి సరదాగా అన్న మాటలు.
అదే నిజం చేయమంటున్నాను.
వద్దు బాబు, నా కూతురు గతం తెలుసుకుని దాని మీద జాలిపడి.
నేను జాలిపడి చేసుకోవడం లేదు, ఇష్టపడి చేసుకుంటున్నాను.
నీ సంస్కారానికి చేతులెత్తి దండం పెడుతున్నాను, కానీ లోకులు కాకులు బాబు.
కాకులకి భయపడి కోకిలని పెళ్లి చేసుకోకుండా ఉండలేను.
నీకేం తక్కువ అనరా? ఏం కరం పట్టిందని ఈ నిర్ణయానికి వచ్చావు?
రే, ఈ పెళ్లిని కాదనకరా. గంగతో నా పెళ్లి చేసి మళ్ళీ నన్ను మనిషిని చేయరా.
సీత, సీత,
ఏంటండి?
వీడేం చేశాడో తెలుసా? తెలిస్తే షాక్ అవుతావు.
ఎదుటివాళ్ళు షాక్ అయ్యే పనులు చేయడం అతనికి అలవాటేగా. ఏం చేశారు?
శివాజీ పెళ్లి చేసుకోబోతున్నాడు.
ఎవరా అదృష్టవంతురాలు?
నిజంగా అదృష్టవంతురాలే. వీడు చేసుకోబోయేది బంగారు బొమ్మను అందాలు రాసిన కాదు, ఓ పిచ్చి పిల్లని, అందులోనూ పాడైపోయిన పిల్లని.
పాడైపోయిన పిల్లతో పెళ్ళా? ఆడదంటే ఎంత అభిమానం, ఎంత మర్యాద. ఈయనకి స్త్రీ పట్లున్న గౌరవానికి త్యాగగుణానికి మా స్త్రీ జాతంతా హారతులు పట్టాలి.
ఆ రోజు వాడి ఫోటో బెడ్రూమ్లో పెడతానంటే వద్దన్నావు, ఇప్పటికైనా ఒప్పుకుంటావా?
ఒప్పుకోను. ఇంత గొప్ప వ్యక్తి ఫోటో బెడ్రూమ్లో కాదు, పూజా మందిరంలో పెట్టి పూజించుకోవాలి.
కరెక్ట్గా చెప్పావు. రే, నీలాంటి ఉత్తముడు నాకు స్నేహితుడైనందుకు నాకు చాలా ఆనందంగా ఉందిరా. చేస్తాను రా, నీ పెళ్లి నా పెళ్లి కంటే ఘనంగా చేస్తాను, గర్వంగా చేస్తాను.
ఈ అమ్మాయికి పెళ్ళయిందా?
అవును డాక్టర్.
ఆ రోజున మా అమ్మాయికి షాక్ ట్రీట్మెంట్ ఇస్తానంటే వద్దన్నాను. ఇప్పుడు వేడుకుంటున్నాను డాక్టర్ గారు, మా గంగని మామూలు మనిషిని చేయండి.
అప్పుడే షాక్ ట్రీట్మెంట్ ఇచ్చుంటే ఫలితం ఉండేది. ఇప్పుడు చాలా కష్టం. Don't worry.
Sorry doctor.
No no, it's all right. చూశారుగా, మనిషి పిచ్చిదైనా తనలో ఆడతనాన్ని ఫీల్ అవుతూనే ఉంది. సెక్సువల్ హెరాస్మెంట్కి గురై మతి చెల్లించింది కాబట్టి మళ్ళీ తను మామూలు మనిషి కావాలంటే సెక్సువల్ అటాచ్మెంట్స్ వల్లే అది సాధ్యం అవుతుంది.
అంటే?
ఇప్పుడు ఆమె భర్తే డాక్టర్ కావాలి.
అవునరా, నువ్వు తన్ని ప్రేమగా దగ్గర తీసుకోవాలి, మాటలతో బుజ్జగించాలి, చేతులతో లాలించాలి, తనలో శృంగార భావాన్ని కలిగించాలి. ఆమెలో శారీరకంగా స్పందన కలిగిందంటే మెదడులో మార్పు వచ్చి మళ్ళీ మామూలు మనిషి అవుతుందన్నాడు డాక్టర్. నీ త్యాగానికి నిజమైన గుర్తింపు ఆ అమ్మాయిని కేవలం నీ భార్యను చేసుకోవటం రాదురా. తోడుగా నూరేళ్లు నడిపించి ధర్మ అర్థ కామ మోక్షాలని ఆమె అనుభవించేలా చేయాలి. గంగ మామూలు మనిషే నిన్ను సుఖపెట్టాలి. మీ ఇద్దరు అన్యోన్యంగా కలకాలం సుఖంగా ఉండాలి. రే, ఈ జీవితంలో ఇంతకంటే నేను కోరుకునేది ఏమీ లేదురా.
మీ కోరిక చాలా బాగుంది, దానికి నన్నేం చేయమంటారు?
నాలుగు రోజులు వాళ్ళిద్దరిని తీసుకొచ్చి మన ఇంట్లో పెడతాను. ఆడదాని మనసు ఆడదానికే తెలుసు అంటారు. గంగకు ఒక ఫ్రెండులా, తల్లిలా భర్తతో ఎలా మెలగాలో భార్యాభర్తల బంధం గురించి వివరంగా చెప్పాలి.
పిచ్చిది వింటుందా?
వినేలా ఒకటికి నాలుగు సార్లు చెప్పాలి.
అన్నిసార్లు చెప్పడానికి అదేమైనా భారతమా రామాయణమా?
అంతకన్నా గొప్పది జీవితం. నువ్వు ఈ పని చేస్తే శివాజీ కాపురం నిలబెట్టిందని అవుతావు.
మీ ఫ్రెండ్ కోసం నేను చేయగలిగిందంతా చేస్తాను. ఇంత మంచి అవకాశాన్ని నేను మాత్రం ఎందుకు పోగొట్టుకుంటాను?
వెళ్ళమ్మా.
భలే భలే భలే. మంచానికి పూలు పెట్టారేంటి? ఇది ఆడ మంచమా?
అవును. ఏంటవి?
పాలు.
సరే ఇటివ్వు.
ఆ, ఇవి నావి, కావాలంటే నువ్వు వెళ్ళి తెచ్చుకో.
బాగున్నాయా? కూర్చో. స్వీట్ తింటావా?
అతను మెల్లగా నీ మీద చేయి వేస్తాడు. అప్పుడు నువ్వు లాగి పెట్టి కొట్టేయి.
పిచ్చి పిల్ల, తెలియక ఏదైనా తప్పు చేసినా సర్దుకుపోరా.
అతను మెల్లగా నీ బయట లాగుతాడు. టక్కు నా చేతిని పట్టుకుని రక్తం వచ్చేలా గట్టిగా కొరికే.
శివాజీ, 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 శివాజీ తలుపుతీరా. శివాజీ, ఏంట్రా ఏమైంది?
అబే ఏం లేదు, అదే ఊరికే.
ఏమీ లేకపోతే ఎందుకలా అరిచావు? నిజం చెప్పరా, ఏం జరగలేదుగా?
అబ్బా ఏంటండి మీరు, ఏం జరగలేదంటున్నారుగా?
ఏం జరగకపోతే ఎందుకలా అరుస్తాడు?
శోభనం గదిలో భార్యాభర్తలు అరుచుకుంటారు, ఖర్చుకుంటారు. మీరండి.
అది.